హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మాయా కంకణం మంత్రాల మణి 3వ భాగం కథ విందాం. చెన్నకేశవస్వామికి సాయం సమయంలో దీపాలు వెలిగించి సాయంకాల నైవేద్యాన్ని సమర్పించి భక్తులు ఎవరూ లేకపోవడంతో గుడి మంటపంలో స్తంభానికి ఆనుకుని కళ్ళు మూసుకుని విశ్రాంతిగా కూర్చున్నాడు కేశవాచార్యులు. మధ్యాహ్నం భోజనం చేయాలనిపించలేదు. అందుకే ఇంటికి వెళ్లకుండా దేవాలయంలోనే కూర్చొని ధ్యానముద్రలో మునిగిపోయాడు. ఎవరో వస్తున్న అడుగుల చప్పుడు వినిపించి మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. మన ముకుందుడి గురించి తెలుసుకోవాలని ఆతృతగా ఉంది. రాగానే సూటిగా విషయంలోకి వచ్చాడు నరసింహ. వాడిని దూరంగా పంపించాలనే ఆలోచన తమరికి ఎందుకు వచ్చిందో తెలుసుకోవచ్చా? తల వంచుకొని తిరిగి తనే ప్రశ్నించాడు. ముకుందుడికి మొన్ననే 18 వయసు వచ్చింది కదా నరసింహ. ప్రసాదాన్ని విస్తరాకులో పెట్టి నరసింహుడికి అందచేస్తూ అడిగాడు కేశవాచార్యులు. ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని నోట్లో వేసుకుని అవును అన్నట్లుగా తల పంగించాడు నరసింహ. ఇక నుంచి వాడి జాతకం మారబోతుంది. కారణజన్ముడయ్యేవాడు నింపాదిగా అన్నాడు కేశవయ్య. అయినంత మాత్రాన ఇక్కడి నుంచి పంపించాల్సిన అవసరం ఏమున్నదో నాకు అర్థం కావటం లేదు స్వామి. ఆకలి వేసినా అడగటం చేతకానంత అమాయకుడు వాడు. మాటలన్నీ ఆపాడు నరసింహుడు. తప్పదు, నీకు అన్ని విషయాలు సమయం వచ్చినప్పుడు వివరంగా చెబుతాను. మనం మళ్ళీ ఈ విషయం గురించి చర్చించడము ముకుందుడికి క్షేమకరం కాదు. చెప్పాల్సిందేమీ లేదన్నట్లు అంగవస్త్రాన్ని కిందపరిచి నడుం వాల్చి విశ్రాంతిగా కళ్ళు మూస్తూ అన్నాడు. ఏమైనా మాట్లాడతాడేమోనని 2 నిమిషాలు ఎదురు చూశాడు నరసింహుడు. కేశవయ్యకి ఆ ఉద్దేశం లేకపోవడంతో నిరాశగా వెనుదిరిగాడు. ఒక్క విషయం, వాడు ఏమైనా కష్టాలు పడుతున్నాడేమోనని దిగులుగా ఉంటే వెంటనే ఆ దిగులును దూరం చేసుకో. నువ్వు సంతోషపడే విధంగానే వాడి జీవితం సాగుతుంది. వెళ్ళిరా. ఎవరో భక్తులు రావటంతో మెల్లగా లేస్తూ శుభవార్త వంటిది చెప్పాడు కేశవాచార్యులు. అన్యమనస్కుడిగా ఉన్న నరసింహుడు తేలికపడిన మనస్సుతో అక్కడి నుంచి కదిలాడు. పూర్తిగా చీకటి పడేలోపు ఏదో ఒక గ్రామాన్ని చేరుకోవాలి తనలో తాను అనుకుంటూ భవంతి పక్కనే ఉన్న కాలిబాట పట్టాడు ముకుందుడు. భవంతి పక్కనున్న కాలిబాట మీదుగా 3 క్రోసుల దూరం ప్రయాణిస్తే మొదటగా తగిలే గ్రామం నారాయణపురం. చేనేత వారి ముఖ్య వృత్తి. మంచివారు ఆ గ్రామస్తులు. ఈ చుట్టుపక్కల గ్రామాలకు రకరకాలైన దుస్తులని ఎక్కువగా విక్రయించేది ఆ ఊరి వర్తకులే. నీకు ఈ నూతన వస్త్రాలు అక్కడి నుంచే తెచ్చాను. తమ ఊరిలో పుష్కరానికి ఒకసారి జరిగే జాతర రోజు తనకు దుస్తులు బహూకరిస్తూ నరసింహ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. నరసింహ గుర్తుకు వచ్చేసరికి ఒక్కసారిగా మనసు బాధతో నిండిపోయింది. ఎందుకలా ప్రవర్తించారు వాళ్ళిద్దరూ? సమాధానం దొరకకపోవటంతో తల విదిలించి భారంగా అడుగులు వేస్తూ కాలిబాటను అనుసరించాడు.
చాలా దూరం నడిచాడు. దట్టమైన చీకటి అలుముకుంటోంది. దూరంగా మినుకు మినుకుమంటూ దీపాలు కనిపిస్తున్నాయి. బహుశా అదే నారాయణపురం అయి ఉండవచ్చు అనుకుంటూ వేగంగా అడుగులు వేశాడు. ఊరి పొలిమేరల్లోని గ్రామదేవత గుడిలో దీపం వెలుగుతోంది. చుట్టుపక్కల ఎవరూ లేరు. గ్రామదేవత గుడి ఊరికి కూతవేటు దూరంలో ఉంది. అక్కడే ఉన్న బావిలో నుంచి నీటిని తోడుకొని ముఖం శుభ్రం చేసుకుని తీయని ఆ నీటిని కడుపు నిండా త్రాగి గుడి ముందు ఉన్న అరుగు వంటి కట్టడం మీదకి ఎక్కి కూర్చుని ప్రయాణ బడిలెకను తీర్చుకుంటున్నాడు ముకుందుడు. పైర్ల మీద నుంచి వచ్చే చల్లని పిల్లగాలులకి తన ప్రయాణ బడలికంతా చేత్తో తీసేసినట్లు మాయమైపోయింది. అలాగే ఆలోచనలో మునిగిపోయాడు. తనకే ఆశ్చర్యం అనిపిస్తోంది. ఆ పిశాచాన్ని అంతమొందించటమో, రాత్రివేళ ఇంత దూరం ఒక్కడే ప్రయాణించటమో, తన వంటి పిరికివాడిలో ఇన్ని మార్పులా? అది ఒక్కరోజులోనే. తమ గ్రామాన్ని వదిలి బయటికి రావటం ఇదే మొదలు. ఇంతకుముందు నరసింహతో కలిసి తమ గ్రామాన్ని ఆనుకొని ఉన్న చిట్టడవి ఆవలి వైపు ఉన్న మరొక గ్రామానికి జాతరకు వెళదామనుకున్నా కేశవయ్య అడ్డుకున్నాడు. తర్వాత తాను ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఎలా తెలిసేదో ఏమో కాని అన్నిసార్లు పట్టుదలగా తన ప్రయాణాన్ని ఆపేవాడు. ఒకసారి ఆయన కళ్ళు కప్పి ధైర్యంగా చిట్టడవిలోనికి రేగిపళ్లకు వెళ్ళాడు. అకస్మాత్తుగా నాగసాధువు తన ముందుకు వచ్చి తీక్షణంగా చూసేసరికి శరీరము జలధరించింది. ఊరిలోకి ఒకటే పరుగు. తాను అమాయకుడు, భయస్థుడు కాబట్టి అడ్డుకొని ఉండవచ్చు అని తనకు తానే సమాధానం చెప్పుకున్నాడు. ఆలోచనల నుంచి బయటకు వచ్చి ఇప్పుడు తన పరిస్థితి ఏమిటి, ఎక్కడికి వెళ్ళాలి, తన గమ్యం ఏమిటి అని తనకు తానే ప్రశ్నించుకున్నాడు. అంతలో ఎవరో తను వచ్చిన దారిలోనే వస్తూ కనిపించారు. ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ముకుందుడు ముందు నిలుచున్నాడు. దీపపు వెలుగులో అతన్ని పరిశీలించి చూశాడు ముకుందుడు. తన వయసువాడే, అమాయకంగా కనిపిస్తున్నా బలంగా ఉన్నాడు. నువ్వెవరో తెలుసుకోవచ్చా? మా గ్రామపు పొలిమేరల్లో ఒంటరిగా కూర్చొని ఉన్నావు, ఏంటి పని? ఉన్నట్లుండి ప్రశ్నించాడు ఆ యువకుడు. అయ్యా, నేను సిరిపురం నుంచి వస్తున్నాను. ముకుందుడు నా పేరు. బ్రతుకు తెరువుకి మన మంజీరా రాజధాని విరుభా నగరానికి వెళదామని నా ప్రయత్నం చెప్పాడు ముకుందుడు. తమరెవరో తెలుసుకోవచ్చా? అలాగే తమరి నామధేయం? తిరిగి తానే ప్రశ్నించాడు ముకుందుడు. నా పేరు చంద్రుడు. నేను ఈ నారాయణపురం గ్రామవాసినే. నా సోదరికి కుందేళ్లు బహుమతిగా ఇవ్వాలని ఈరోజు ఉదయం నుంచి ప్రయత్నిస్తున్నాను. ఒక్కటి దొరికి చావలేదు. అన్నీ పాదరసంలా జారుకున్నాయి. అంతలో దారి తప్పాను. దారి తెలుసుకుని వచ్చేసరికి ఇదిగో ఈ వేళయింది నిరాశగా అన్నాడు చంద్రుడు.
అతని అమాయకమైన సమాధానానికి, చెల్లెలిపై ఉన్న ప్రేమకి ముకుందుడికి ముచ్చట వేసింది. పాపం, నా సోదరి ఆందోళనగా వేచి చూస్తూ ఉంటుంది. మరి ఇక నేను వెళ్ళవచ్చా? అడిగాడు చంద్రుడు. ముకుందుడు సమాధానం చెప్పకముందే తమ ఊరిలోకి వడివడిగా అడుగులు వేశాడు చంద్రుడు. అంతలోనే హఠాత్తుగా ఆగి ముకుందుడి వైపు తిరిగాడు. అతని వైపే చూస్తున్న ముకుందుడు ఏమిటి అన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడు. క్షమించు, ఈ రాత్రి వేళలో ప్రయాణం కష్టం కావచ్చు. ఇక్కడే గడపటం కూడా క్షేమకరం కాదు. ఎందుకంటే ఇక్కడ చిరుతల సంచారం చాలా ఎక్కువ. నువ్వేమీ అనుకోనంటే ఈరోజు రాత్రికి మా ఆతిథ్యం తీసుకుని రేపు ఉదయాన్నే నీ దారిన నువ్వు వెళ్ళవచ్చు. ఏమంటావు? ముకుందుడి వైపు చూసి అడిగాడు చంద్రుడు. నారాయణపురపు వాసులు మంచివారు అని నరసింహ చెప్పింది నిజమే, సందేహం లేదు. కానీ నేనెవరో తెలియకపోయినా ఆహ్వానించడము అతని మంచితనమైతే మాత్రము తాను ఎలా వెళ్ళటం? సందేహించాడు ముకుందుడు. ముకుందుడికి దగ్గరగా వచ్చి, మన మధ్య పరిచయం ఇప్పుడే అయినా నా మనసుకు దగ్గరగా అనిపిస్తున్నావు, సందేహించకు, పదమిత్రమా చనువుగా అతని చేయి పట్టుకున్నాడు చంద్రుడు. తన ఈడువాళ్లు, తనకన్నా చిన్నవాళ్లు కూడా అవమానించడం తప్పించి ఇంత ఆప్యాయతగా మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు. ఒక్కసారిగా ముకుందుడికి కళ్ళు చెమర్చాయి. అయ్యో, ఏమైంది మిత్రమా? ఎందుకా కన్నీళ్లు? కంగారుగా అడిగాడు చంద్రుడు. నీ వంటి మిత్రుడి స్నేహం దొరకటంతో నా జన్మ ధన్యమైంది. పదమిత్రమా అన్నాడు ముకుందుడు. ఇద్దరూ కదిలారు. కేశవాచార్యులు, నరసింహుడు తనను ప్రేమగా చూసుకున్నా అది పెద్దవాళ్ల ప్రేమ. కానీ చంద్రుడిది స్నేహం. తొలిసారి స్నేహంలో మాధుర్యం ఆస్వాదించాడు ముకుందుడు. నిజమే, కేశవయ్య చెప్పింది నిజమే. తన జీవితం మలుపు తిరుగుతూ ఉంది. కానీ ఈ స్నేహము కేవలం ఉదయం వరకు మాత్రమేనని తలుచుకునేసరికి మనసు భారమైంది. ఇద్దరూ వడివడిగా నడిచి ఊరు మధ్యలోకి వచ్చారు. సగం ఊరు నిద్రలోకి జోగుతోంది. చంద్రుడితో సంభాషణ తనకే కొత్తగా ఉంది. తెలియని వాళ్ళతో మాట్లాడాలంటేనే వణుకు. అలాంటిది తన మాటలోని హుందాతనము తనకే అర్థమవుతోంది. ఆలోచనలతోనే చంద్రుడి ఇల్లు వచ్చేసింది. చిన్న ఇల్లు అయినా చూడముచ్చటగా ఉంది. ఒక పక్క కూరగాయల పాదులు అనుకుంటాను, మరో పక్క పూల మొక్కలు అస్పష్టంగా కనిపిస్తున్నాయి. వీధి దీపాలు లేకపోవటంతో చుట్టుపక్కల ఏముందో గమనించలేకపోతున్నాడు తను. కొంతమంది వీధులలోనే మంచం వేసుకుని నిద్రకు ఉపక్రమిస్తున్నారు. చిన్న ఊరు, చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం. ముకుందుడికి చాలా బాగా నచ్చింది ఆ ఊరు. నిద్ర పట్టక దగ్గుతూ ఉన్న ఒక ముదుసలి, చంద్ర నువ్వేనా? ఎవరది నీ పక్కన? కళ్ళు చిట్లించి చూస్తూ అడిగాడు.
నా జతగాడి తాత సిరిపురం నుంచి వచ్చాడు గర్వంగా చెప్పాడు. ఇంటి ముందున్న తడికను జరిపి రామిత్రమా అంటూ ఆహ్వానించాడు చంద్రుడు. అన్నయ్య వచ్చినట్లున్నాడు అంటూ ఆత్రంగా తలుపు తీసింది చంద్రుడి సోదరి సుభద్ర. ఒక్కసారిగా బయటికి రాబోతూ ముకుందుణ్ణి చూసి ఆగిపోయింది. అన్నయ్య, ఈయన చంద్రుడికి మిత్రుణ్ణి, నీకు దేవుడిచ్చిన ఇంకొక సోదరుడిని అప్రయత్నంగా తనే అన్నాడు ముకుందుడు. ముకుందుడు మాట్లాడిన విధానము అమితంగా నచ్చింది సుభద్రకి. ఇంకా అక్కడే నిలబడి మాట్లాడతారా? ముగ్గురు లోపలికి రండి. ఎప్పుడు వచ్చి తమ సంభాషణ వింటుందో తెలియదు గాని గుమ్మంలో నిల్చొని చిరునవ్వుతో అంది చంద్రుడి మాతృమూర్తి శాంతాదేవి. తనకు తెలియకుండానే ఒక్కసారిగా పాదాభివందనం చేశాడు ముకుందుడు. గాజు గోళం వంటి యంత్రం ముందు నిలబడి చంద్రుడి ఇంటి వద్ద సన్నివేశాలని చిత్రరూపంలో చూస్తున్న సందీపుడి వద్దకు వచ్చాడు ఆయన శిష్య పరమాణువు విపులుడు. యంత్రంలోని సన్నివేశాలు అదృశ్యమవుగా ఏమిటన్నట్లు ప్రశ్నార్థకంగా శిష్యుడి వైపు చూశాడు సందీపుడు. ఎవరో నాగసాధువు తమ పూజామందిరంలోకి అనుమతి లేకుండా ప్రవేశించాడు. ఒక్కసారి తమరు విపులుడు ముగించకముందే హుటాహుటిన పూజామందిరంలోకి ప్రవేశించాడు సందీపుడు. అమాంతము నాగసాధువు పాదాలకి సాష్టాంగ నమస్కారాలు చేసి ఆ పాదధూళిని కనులకు అద్దుకున్నాడు. మూర్ఖుడా, ఈయనెవరనుకున్నావు? అనుమతి గురించి మాట్లాడతావా? విపులుడి వైపు చూస్తూనే తీవ్ర స్వరంతో అన్నాడు సందీపుడు. సందీప, నిదానించు. నేనిక్కడికి వచ్చి దగ్గర దగ్గరగా 2 దశాబ్దాలు అవుతున్నది. ఇటీవల శిష్యరికాన్ని మొదలుపెట్టిన విపులుడికి నేనెవరో ఎలా తెలుస్తుంది అన్నాడు నాగసాధువు. అనుచితంగా విపులుడితో కటువుగా మాట్లాడినందుకు నొచ్చుకున్నాడు సందీపుడు. చాలా సంవత్సరాల తర్వాత వచ్చిన తమ గురుదేవుడిని పరాయివాడిగా భావించావని తొందరలో మాట జారాను. క్షమించు విపుల, ఆప్యాయంగా విపులుడి తల మీద చేయి వేసి అన్నాడు సందీపుడు. గురువుగారు, మీరు నన్ను క్షమించమని అడగటమా? లెంపలు వేసుకుంటూ అన్నాడు విపులుడు. చిన్నా పెద్ద తేడా లేకుండా మనుషులకు ఇచ్చే విలువ, ఎవరినీ నొప్పించని ప్రవర్తనే ఇతన్ని నాకు అత్యంత ప్రియ శిష్యుని చేసింది. సందీపుడు వంక ప్రేమగా చూస్తూ అన్నాడు నాగసాధువుగా పిలువబడే తీర్థానందుల వారు. వారిద్దరి గురుశిష్య సంబంధం చూసి ముచ్చటేసింది విపులుడికి. విపుల, భైరవీమాత చెంతనున్న భస్మాన్ని మన ఆశ్రమం నలుమూలలా చలిరా. అలాగే ఆచార్యుల వారు కొంత సమయం విశ్రాంతి తీసుకుంటారు. ఎటువంటి విఘ్నము కలగకుండా జాగ్రత్త వహించు ఆజ్ఞాపించాడు సందీపుడు. వెంటనే మరి ఒక గదిలో ఉన్న భైరవీమాత విగ్రహం వైపుకు కదిలాడు విపులుడు. అతడు భస్మం తీసుకొని బయటికి వెళ్లేంతవరకు వేచి ఉండి విపులుడి జాతకము ఆమూలాగ్రం పరిశీలించిన పిమ్మటే ఇతడిని శిష్యుడిగా స్వీకరించాను. నిబద్ధత, నిజాయితీ కలిగి ఉండటమే కాదు, చెడుకు ఎదురొడ్డి ప్రాణాలర్పించటానికైనా సిద్ధపడే మనస్తత్వం కలవాడు. తీర్థానందుల వారికి విపులుడి గురించి వివరించాడు సందీపుడు.
నాకు తెలుసు, విపులుడు సమర్థుడే. నీ నిర్ణయం సరి అయినది ప్రశంసాపూర్వకంగా అన్నాడు తీర్థానందులవారు. ఇప్పటి వరకు సాగ్నికుడి దృష్టి కేవలం బేతాళుడి యాగంపైనే ఉన్నది. సిరిపురపు ఘటన తర్వాత అతని దృక్పథంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. అతనిపై అతనికి గల అతి నమ్మకమే ఇప్పటి వరకు అంతా మనం అనుకున్న విధంగానే సవ్యంగా జరిగింది. తన వ్యతిరేక శక్తులను నిర్మూలించాలనే కొత్త ఆలోచన శాకిని ప్రయోగానికి దారితీసింది. పూజామందిరం బయట ఉన్న తల్పంపై పవళిస్తూ అన్నారు తీర్థానందుల వారు. భైరవీమాత భస్మము మన ఉనికిని ఆ శాకినీకి తెలియకుండా మరుగుపరుస్తుంది. అలాగే మన ఆలోచన తరంగాలు సాగ్నికుడికి చేరవు. అయినా ఆ సాగ్నికుడి సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేయలేం గురుదేవా. ముకుందుడికి శ్రీరామ రక్షల రక్షరేకు అండగా ఉంది. ముకుందుడి జాడ సాగ్నికుడికి తెలియదు. ప్రస్తుతానికి మనం ఆందోళన చెందవలసిన అవసరం లేదు. తమరు కొలది సమయం విశ్రమించండి, తాళపత్ర గ్రంథాలని తిరగేస్తూ అన్నాడు సందీపుడు. చంద్రుడి బలవంతం మీద అంత రాత్రిలో కూడా వేడి నీళ్లతో స్నానం చేసి చంద్రుడి యొక్క నూతన వస్త్రాల్ని ధరించాడు ముకుందుడు. కరీమణిని చంద్రుడు ఇచ్చిన నూతన దట్టిలో భద్రపరుచుకున్నాడు. ఒక్కసారిగా అలసట తీరగా వెంటనే అతనికి ఆకలి గుర్తుకు వచ్చింది. వేడివేడి జొన్నన్నంలోకి రుచికరమైన పచ్చడి, ఇంటిలోనే పాదులు వేసి పెంచిన దోసకాయతో కూర, తీయని గడ్డ పెరుగులతో చంద్రుడి తల్లి సుభద్ర కొసరి కొసరి తినిపించగా తృప్తిగా భోజనం ముగించాడు ముకుందుడు. ఆరు బయట చల్లని వెన్నెలలో పడకలు ఏర్పాటు చేసుకుని మిత్రులు ఇద్దరూ కబుర్లలో మునిగిపోయారు. తన గురించి ఏమీ దాచకుండా చెప్పాడు ముకుందుడు. అయితే మెరుపుగల నల్లరాయి దొరకడం గురించి చెప్పలేదు. అది అంత ముఖ్య విషయం కాదు అనుకోవటమే దానికి కారణం. తమ సంభాషణలో చంద్రుడి గురించి పూర్తిగా తెలుసుకున్నాడు. చంద్రుడి తండ్రి మంజీరా రాజ్యంలో సైనిక దళంలో ఒక ఉన్నతాధికారి. మంజీరకు పక్కనే ఉన్న చింతల రాజ్యానికి మధ్య జరిగిన యుద్ధంలో పట్టుబడిన యుద్ధ ఖైదీలలో ఆయన ఒకరు. చక్రవర్తి హెచ్చరికతో మంజీరా చింతల రాజులు ఆ మహాసంగ్రామానికి స్వస్తి పలికారు. అయితే యుద్ధ ఖైదీల విడుదల విషయంలో ఇద్దరు రాజులు పట్టుదలకు పోవటంతో అప్పుడు పట్టుబడిన వారందరూ ఇంకనూ చెరసాలలో మగ్గుతున్నారు. తమ తండ్రి విడుదలకై ఎన్ని వినతి పత్రాలను సమర్పించినప్పటికీ స్పందన రాలేదు. మా తండ్రి గారు ప్రాణాలతో ఉన్నారో లేరో కూడా తెలియరావటం లేదు. ముకుంద, మా మాతృమూర్తి వ్యధ వర్ణనాతీతం గద్గద స్వరంతో అన్నాడు చంద్రుడు. ఈ మహాయుద్ధం గురించి తాను కూడా విన్నాడు. ఈ యుద్ధంలో తాను కూడా పాల్గొన్నానని అప్పుడప్పుడు నరసింహుడు తనతో చెప్పేవాడు. బాధగా నిట్టూర్చాడు ముకుందుడు. ఆర్ద్రంగా చంద్రుడి భుజంపై చెయ్యి వేస్తూ, మరి మీ తండ్రి గారిని విడిపించుటకు నీ యొక్క వ్యక్తిగత ప్రయత్నం ఏమీ లేదా ప్రశ్నించాడు.
కన్నీరును తుడుచుకుంటూ, అతి సామాన్య యువకుడిని అన్ని వినతపత్రాలకే స్పందించినప్పుడు నేను మాత్రం ఏం చేయగలను మిత్రమా? తల్లిని సోదరిని చూస్తూ బాధపడటం తప్ప, చిన్నబోయిన కంఠంతో తల వంచుకుంటూ అన్నాడు. ఇప్పటి వరకు తన జీవితం చుక్కాని లేని నావ మాదిరిగా సాగింది. ఒక గమ్యం అన్నదే లేదు. తనకు మొదటిసారిగా స్నేహంలోని మాధుర్యాన్ని రుచి చూపించిన చంద్రుడి సమస్య తనకు కూడా సమస్యే. ఇక నుంచి మన ధ్యేయము మీ తండ్రి గారి విడుదల, దృఢ నిశ్చయంతో హఠాత్తుగా అన్నాడు ముకుందుడు. తల ఎత్తి ఆశ్చర్యంగా చూశాడు ముకుందుడి వైపు. ఎటువంటి ధ్యేయం లేకుండా కేవలం ఉన్న ఊరి నుంచి దూరంగా వెళ్లాలన్న ఉద్దేశంతో అన్నింటికీ తెగించి నా ప్రయాణాన్ని సాగించాను. ఇప్పుడు ఒక ధ్యేయ సాధన కోసము ముందుకు సాగుతాను. ఆ ధ్యేయము మీ తండ్రి గారి విడుదల, పట్టుదలగా అన్నాడు ముకుందుడు. ఇప్పటి వరకు నీ జీవితము పిరికితనంతో అసమర్థతతో సాగిందని నువ్వు చెప్పిన మాటల వల్ల తెలిసింది. కానీ నీతో సంభాషిస్తుంటే విద్యావంతుడు ధైర్యశాలితో మాట్లాడుతున్నట్లుగా ఉంది, ఆశ్చర్యంతో అన్నాడు చంద్రుడు. చావు ధైర్యంతో భవంతి లోపలికి ప్రవేశించాను. కానీ బయటికి వచ్చిన తర్వాత ఏదో శక్తి నాకు సహకరిస్తూ నన్ను నడిపిస్తున్నట్లుగా ఉంది. ఏదో తెలియని శక్తి నరనరాల్లో ప్రవహిస్తోంది. నా ఆలోచన ధోరణి మారింది. ఏదో సాధించాలన్న తపనతో నా రక్తం మరిగిపోతోంది. నాలో మార్పు నాకే సంభ్రమాశ్చర్యంగా ఉంది. అవును స్నేహితుడా, నా కర్తవ్యం నాకు బోధపడింది. నా తండ్రి గారిని విడిపించాలి. నీ తోడుంటే అది సాధించగలనన్న నమ్మకం కలుగుతోంది. మన పరిచయము దైవ నిర్ణయం అనిపిస్తుంది. రేపే మన ప్రయాణం, ఉత్సాహంగా అన్నాడు చంద్రుడు. నారాయణపురం నుంచి యశవంతపురము 8 యోజనాల దూరంలో ఉంది. 3 పగళ్లు ప్రయాణం. చంద్రుడి మేనమామ ఊరు. ప్రాతకాలాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని చద్దిబువ్వ తిని మిత్రులిద్దరూ తమ ప్రయాణం గురించి వివరించి శాంతాదేవి అనుమతి కోరారు. కన్నీళ్ల పర్యంతమైంది ఆ ఇల్లాలు. వద్దు అని నిరుత్సాహపరచడానికి నేను పిరికిదాన్ని కాదు. మహావీరుడైన మీ తండ్రి గారి అర్ధాంగిని. మీరు తీసుకున్న నిర్ణయం సరి అయినదే, కాదనను. కానీ ముక్కు పచ్చలారని వయస్సు మీది. నా పతిదేవుడిని రక్షించవలసిన బాధ్యత ఉన్న మాట వాస్తవం. అందుకే ఒప్పుకుంటున్నాను. యువరక్తపు మూర్ఖత్వంతో సమస్యలు కొని తెచ్చుకోక యుక్తిగా వ్యవహరించి సాధించండి, ఆశీర్వదిస్తూ అన్నది శాంతాదేవి. మనం కూడా కొన్ని రోజులు మేనమామ దగ్గర ఉండి వద్దామా? సోదరుడు లేని లోటు తెలియకుండా ఉంటుంది, ఉత్సాహంతో అన్నది సుభద్ర. ఆ ఆలోచన నచ్చింది శాంతాదేవికి. తాము ఇక్కడ ఉండి మాత్రం చేసేదేమీ లేదు. వెంటనే అందరూ ప్రయాణమయ్యారు. దారి మధ్యలో వంట చేసుకుని భుజించటానికి కావలసిన సరంజామా, దుస్తులు అన్నీ సిద్ధం చేసుకొని మధ్యాహ్న సమయం వరకు ఎక్కడ ఆగకుండా ప్రయాణించి ఎవరో పుణ్యాత్ముడు ఎప్పుడో కట్టించిన ఒక సత్రానికి చేరుకున్నారు.
నిర్వాహకులు ఎవరూ లేకపోవటంతో శిథిలావస్థకు చేరుకున్నది అది. సత్రం వెనక వైపున ఉన్న బావిలోని నీటితో కరచరణములు శుభ్రపరుచుకొని వంట ప్రయత్నాలు ప్రారంభించారు. భోజనానంతరము తిరిగి ప్రయాణం ప్రారంభించి సూర్యాస్తమయ సమయానికి ఒక సెలయేటి వద్దకు చేరుకుని అక్కడ ఉన్న ఒక మహావృక్షాన్ని తమ బసకు అనుకూలమని భావించి విశ్రాంతికి సిద్ధపడ్డారు. ముకుందుడు, చంద్రుడు నెగడు రగిలించటానికి కావలసిన కలపను సంపాదించి ఆ పరిసరాల్ని శుభ్రపరిచారు. చుట్టూ ఉన్న ఆకులను ఒకచోట చేర్చి వాటిపై మందపాటి కంబళను పరిచి ఆడవాళ్లకి సుఖంగా పరుండటానికి పడక సిద్ధం చేశారు. మధ్యాహ్న సాధకాలు జాగ్రత్త పరచటంతో తిరిగి వంట ప్రయత్నాలు చేయవలసిన అవసరం లేకుండా పోయింది. ప్రయాణం వలన అతి సున్నితమైన తమ శరీరము అలసటకు గురి కావటంతో ఆహారాన్ని స్వీకరించిన వెంటనే స్త్రీలిద్దరూ గాఢమైన నిద్రలో మునిగిపోయారు. చంద్ర, అర్ధరాత్రి వరకు నువ్వు కాపలా ఉండు, తర్వాత నేను మేల్కొని ఉంటాను అని నిద్రకు ఉపక్రమించాడు ముకుందుడు. నెగడను రగిలించి నెగడు ముందున్న ఒక శిలపై కూర్చొని కాపలా కాయటం మొదలుపెట్టాడు చంద్రుడు. వచ్చేటప్పుడు తమ తండ్రిగారి ఆయుధాలని వెంట తేవటం మరిచినందుకు చింతించాడు చంద్రుడు. అక్కడే ఉన్న ఒక బలమైన చెట్టు కొమ్మను ఆయుధంగా చేసుకుని పరిసరాలను జాగ్రత్తగా గమనించడం మొదలుపెట్టాడు. రెండవ జాము ముగిసే సమయానికి మెల్లగా చంద్రుడిని నిద్ర ఆవహించింది. తాను కూర్చున్న ప్రదేశంలోనే నెమ్మదిగా జోగటం మొదలుపెట్టాడు. హఠాత్తుగా మెలకువ వచ్చింది ముకుందుడికి. ఏదో దబ్బుమని క్రిందపడ్డ శబ్దం. పైకి లేవకుండానే కళ్ళను మాత్రం కదిలించి చుట్టూ చూశాడు. కాపలాగా ఉండవలసిన చంద్రుడు నెగడు ముందు కూర్చొని నిద్రలో జోగుతున్నాడు. తనకు నిద్రాభంగం కలిగించిన శబ్దం ఏమిటో ఒక్కో పట్టాన అర్థం కాలేదు ముకుందుడికి. కళ్ళు చిట్లించి వృక్షం మొదట్లోకి చూశాడు. ఏదో భారీ ఆకారము నెమ్మదిగా కదులుతోంది. సుభద్ర పడుకున్న వైపుకి మెల్లగా నడుస్తోంది. పిల్లలందరినీ చుట్టూ కూర్చోబెట్టుకుని చెట్ల మీద ఉండే బ్రహ్మరాక్షసుల గురించి కథలు కథలుగా చెబుతూ ఉండేవాడు నరసింహుడు. అమితమైన బలం ఉంటుందట వాటికి. మామూలుగా అయితే ఆ ఆకారాన్ని చూడగానే తాను మూర్ఛపోయేవాడు. కానీ ఇప్పుడు తన పిడికిళ్ళు బిగుసుకుంటున్నాయి. పోరాటానికి తన మనసు ఉవ్విళ్ళూరుతోంది. ఒక్క ఉదుటన లేచి అమితమైన వేగంతో ఆ రాక్షసి వద్దకు ఒక్క దూకు దూకాడు. దూకిన వెంటనే బలమంతా ప్రయోగించి రాక్షసి గుండెల మీద గుద్దాడు. హఠాత్తుగా జరిగిన ఆ పరిణామానికి ఒక్కసారిగా గాల్లోకి లేచి 10 అడుగుల దూరంలో ఉన్న చెట్టు మొదలను గుద్దుకొని విరుచుకుపడిపోయింది దాదాపు 8 అడుగుల ఎత్తు భారీ శరీరంతో ఉన్న ఆ రాక్షసి. గావు కేక పెట్టింది. ఎవడివురా నువ్వు, నన్నే గాయపరుస్తావా అంటూ హూంకరించి ముకుందుడి ముందుకు దూకింది. రాక్షసి పెట్టిన కేకకి నిద్రలేచిన ముగ్గురు భయంతో బిగుసుకుపోయారు.
చంద్రుడు వెంటనే తేరుకొని తన వద్ద ఉన్న చెట్టు కొమ్మని ముకుందుడి వైపుకు విసిరాడు. దాన్ని మధ్యలోనే అందుకొని గోగు పులలా విరిచి అవతలకు పడేసింది ఆ ఆకారం. భీకరాకారము చేతులు చాస్తూ ముకుందుడి వైపుకు కదిలింది. దాని చేతులకు దొరకకుండా తప్పించుకొని ఒక్కసారిగా గాల్లోకి లేచి శక్తినంతా రెండు చేతుల్లోకి తీసుకొని తల మీద దారుణంగా ఒక దెబ్బ వేశాడు. నోటి వెంట ముక్కుల వెంట ఉప్పెనలా నెత్తురు బయటకు రాగా కూలబడిపోయింది ఆ రాక్షసి. దాని గుండెల మీద కూర్చొని ఊపిరి సలపనివ్వకుండా పిడుగుద్దుల వర్షం కురిపించాడు. ఒక్కసారిగా బావురుమన్నది ఆ బ్రహ్మరాక్షసి. నన్ను వదిలేయిరా బుడతడా, నీకేమి కావాలన్నా ఇస్తాను. బుద్ధి తక్కువైంది, ఇక మీ జోలికి రాను. దయచేసి నన్ను వదిలేయ్. చేతులు జోడించి ప్రాణభిక్ష పెట్టమని వేడుకున్నది. శాంతించాడు ముకుందుడు. వద్దు ముకుందా, ఈ పిశాచము ఎంతోమంది అమాయకుల ప్రాణాల్ని బలికొన్నట్లుగా ఉంది. ఇది నాశనం కావాల్సిందే ఆవేశంగా అన్నాడు చంద్రుడు. వద్దు వద్దు, మీరేం కోరుకున్నా నెరవేరుస్తాను, నన్ను వదిలేయండి. పైకి లేచే శక్తి లేక నీరసంగా అన్నది రాక్షసి. ఏం కావాలన్నా తీరుస్తావా? సాలోచనగా అడిగాడు ముకుందుడు. అవును, నాకు అమోఘ శక్తులున్నాయి, తప్పకుండా సహాయం చేస్తాను మెల్లగా పైకి లేస్తూ అన్నది రాక్షసి. సరే, మా చంద్రుడి పితృదేవులు చింతల రాజ్యంలో ఖైదు చేయబడ్డారు, వారిని విడిపించు ఆజ్ఞాపించాడు ముకుందుడు. చంద్రుడిలో కూడా ఆశ చిగురించింది. అయ్యయ్యో, జనావాసాలలో దేవాలయాలుంటాయి, అక్కడికి మా ప్రవేశం నిషిద్ధం. లేదంటే ఈ నిర్జన ప్రదేశాల్లో ఉండే కర్మ మాకెందుకు? మరేదైనా కోరుకోండి, ధన కనక వస్తు వాహనాల లాంటివి అన్నమాట చింతిస్తూ అన్నది రాక్షసి. మాకవేం అవసరం లేదు, మా పితృదేవులను విడిపించడమే కావాలి ఖచ్చితంగా అన్నాడు చంద్రుడు. మీ కోరిక తీర్చవలసిన బాధ్యత నాకున్నది, కావున ఒక పరిష్కారము సూచించగలను సాలోచనగా అన్నది రాక్షసి. ఏమిటది? మాయా కంకణం మంత్రాల మణి 3వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.